Ready sir.
ఈరోజు మినిస్ట్రీ ఆఫ్ ఫర్టిలైజర్స్ సెక్రటరీ రజత్ మిశ్రా గారిని కలవడం జరిగింది. తెలంగాణలో యూరియాకి సంబంధించిన షార్టేజ్ విషయము వారితోటి డిస్కస్ చేయడం జరిగింది. ఆర్ఎఫ్సిఎల్ గతంలో మూతపడిపోయినప్పుడు డాక్టర్ వివేక్ గారు ఎంపీగా ఉన్నప్పుడు 10,000 కోట్ల రూపాయల లోన్ వేవర్ ఏదైతే చేసినారో, మళ్ళా దాన్ని తిరిగి రీఓపెన్ చేసి స్టార్ట్ అయ్యేలాగా వాళ్ళు ఏదైతే కృషి చేసినారో వారితో డిస్కస్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు జరుగుతున్న నష్టం ఏదైతే షార్టేజ్, తెలంగాణ రైతాంగానికి ఎన్ని కష్టాలు వస్తున్నాయో వారితోటి డిస్కస్ చేయడం జరిగింది. వారు కూడా ఒప్పుకున్నారు. ఏప్రిల్ నుంచి జూలైకి ఏదైతే షార్టేజ్ అయిందో దాన్ని కవరప్ చేసి ఇప్పుడు వచ్చే సీజన్లో 2.7 lakh tons వారు ఫుల్ఫిల్ చేస్తామని చెప్పి వారు నాకు మాట ఇవ్వడం జరిగింది. ఈ విషయాన్ని నేను ఫాలోఅప్ చేసి తెలంగాణ రైతాంగానికి న్యాయం చేసేలాగా పోరాడతా అని చెప్పి మళ్ళొకసారి అందరికీ భరోసా ఇస్తూ, రేపు ఈ విషయము మాన్సూన్ సీజన్లో కూడా కొట్లాడి ఈ 2.7 lakh tons ఏదైతే యూరియా సప్లై అవసరం ఉన్నదో, మన హక్కు ఏదైతే ఉన్నదో అది ఎట్టి పరిస్థితుల్లో మనకు దక్కేలాగా నేను ఈ పోరాటము నడిపిస్తూనే ఉంటానని చెప్పి మళ్ళొకసారి తెలంగాణ రైతన్నకి నేను భరోసా ఇస్తున్నాను. మన యూరియా విషయంలో అయితే షార్టేజ్ లేకుండా యూరియా సప్లై సెంటర్ నుంచి మన హక్కు ప్రకారం మన హక్కును నిలబెట్టుకునేటట్టు నేను పోరాడతానని చెప్పి మళ్ళొకసారి మాటిస్తూ, జై హింద్.